హాయ్ ఫ్రెండ్స్, దాదాపు రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ నా వీడియోతో మిమ్మల్ని పలకరిస్తున్నాను. ఎదురుగా చూస్తున్నారా, ఎంతో అందమైనటువంటి నీలి రంగులో మిలమిలా మెరుస్తున్నటువంటి సముద్ర తీరం. మా నెల్లూరు నగరానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో రామతీర్థం అనే గ్రామం ఉంది. అక్కడ బీచ్ ఇది. ప్రశాంతంగా, పొల్యూషన్ లేకుండా ఎంతో ఆనందంగా, ఎంతో సౌందర్యంగా మెరిసిపోతుంది కదా. సీతాన్వేషణ చేసి లంకానగరంలో సీతాదేవి ఉందని తెలుసుకున్న తర్వాత శ్రీరామచంద్రుడు స్వయంగా శివలింగాన్ని తన చేతులతో సైకత లింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠించి పూజ చేసి ఆ తర్వాత లంకానగరంలో ప్రవేశించాడని ప్రాచీన కథ ఒకటి ప్రచారంలో ఉంది. ఇక్కడ స్వామివారి లింగం కూడా సైకత లింగం మనకి స్పష్టంగా కనిపిస్తుంటుంది. స్వామివారి దర్శనం చేసుకుంటే ఎంత ఆనందం కలుగుతుందో సముద్ర తీరాన్ని దర్శిస్తే అదే ఆనందం కలుగుతుంది. ఈ నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తున్న వేగం ఒక సింగిల్ వే రోడ్లో చుట్టుపక్కలంతా చిన్న చిన్న గ్రామాలు, ప్రశాంతమైన వాతావరణంతో చుట్టూ వరి పొలాలు, సీజన్స్ని బట్టి వరి, జొన్న, వేరుశనగ వంటి ఇతర పంటలు కూడా ఇక్కడ వేస్తూ ఉంటారు. వాటి మధ్యలో సన్నటి ఒక రహదారి వెళ్తూ ఉంటుంది. ఆ రహదారిలో వస్తూ అటు ఇటు ఉన్నటువంటి పచ్చదనాన్ని కనులారా వీక్షిస్తూ రామతీర్థం బీచ్కి మనం చేరుకోవచ్చు. స్వామివారిని దర్శించుకున్న తర్వాత రామతీర్థం బీచ్లో ఉన్నటువంటి తరంగని నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఒక రిసార్ట్ను కూడా మనం సందర్శించవచ్చు. మనం ఇక్కడ స్టే చేయవచ్చు. మంచి రెస్టారెంట్ కూడా ఉంది. గదులు లభిస్తాయి మనకు. వీటన్నిటిని చూస్తూ బీచ్లో ఒకటి రెండు రోజులు గడిపితే మన హృదయంలో ఏర్పడినటువంటి రకరకాల కల్లోలాలన్నీ కూడా నిర్మూలనం అయిపోయి ప్రశాంతమైనటువంటి మనసు మనకి కలుగుతుంది. ఆ ప్రశాంతంతో తిరిగి మనం ఎంతో ఉత్సాహంగా మన దైనందిక జీవితాన్ని గడపవచ్చు. మన కార్యక్రమాలను ప్రశాంతంగా కొనసాగించుకోవచ్చు. అవకాశం ఉంటే నెల్లూరు నగరం నుంచి నెల్లూరు నగర స్నేహితులు లేదా ఇతర ప్రాంత ప్రజలు కూడా నెల్లూరుని సందర్శించినప్పుడు ఖచ్చితంగా రామతీర్థం బీచ్ని చూడాల్సిందిగా కోరుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉండనా మరి, బాయ్.